Tirupati Nehru municipal high school గ్రౌండ్లో జరిగిన శ్రీమతి పరస కస్తూరమ్మ ఐదవ సంస్కరణ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి డాక్టర్ పరసారత్నం ఆధ్వర్యంలో Ruia hospital, SVIMS, Bird, Tata cancer, Amara, Astra, Narayanadri మొదలైన ప్రముఖ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు పేదలకు ఉచిత వైద్య శిబిరాలు, కళాకారులకు రాష్ట్ర స్థాయి కోలాట చెక్క భజన పోటీలు నిర్వహించారు. ఈ భజన పోటీలో వివిధ జిల్లాల నుంచి పదిహేను టీములు పాల్గొనగా తిరుపతి రూరల్ మల్లగుంట పంచాయతీ అంబేద్కర్ కాలనీలోని గురువు చిక్కోలు నారాయణదాసు, డప్పు వాయిద్య మాస్టర్ సుందర్ కుమార్ వారి శ్రీరామ కోలాట బృందం మొదటి స్థానంలో నిలిచి ఇరవై వేల రూపాయల నగదు బహుమతి, ప్రతి కళాకారుడికి ప్రశంసా పత్రం, గురువులకు శాలువాలతో పరసారత్నం శరత్ చంద్ర, యాదగిరి కుమార్ రెడ్డి చేతుల మీదుగా సత్కరించారు. ఈ నృత్య పోటీల్లో చిన్నారి గీతిక కోలాట నృత్యానికి వీక్షకులు మంత్రముగ్ధులయ్యారు.
తల్లి పేరు సుబ్బారెడ్డి, తల్లి పేరు మీరాబాయి.
వినవే ఊర్మిళ నాముదు చెల్లెల,
వినవే ఊర్మిళ నామదు చెల్లెల,
వినవే ఊర్మిళ నాముదు చెల్లెల,
వినవే ఊర్మిళ నామదు చెల్లెల,
రామూల తమ్ముడమ్మ నా మరిది, సాహసగనుడమ్మ నా మరిది.
రామోల తమ్ముడమ్మ నా మరిదే, రఘు సాహసగనుడమ్మ నా మరిదే.
వినవే ఊర్మిళ, వినవే ఊర్మిళ, వినవే ఊర్మిళ, రాముల తమ్ముడమ్మ నా మరిది, సాహసగనుడమ్మ నా మరిది.
నామదు చెల్లెల, నామదు చెల్లెల, నామదు చెల్లెల, రామోల తమ్ముడమ్మ నా మరిదే, రఘు సాహసగనుడమ్మ నా మరిదే.
ఏడు ఎలా నడు వేసిన గజనిమ్మ, ఏడు ఎలా నడు, ఏడు ఎలా నడు, ఏడు ఎలా నడు, కాయిన కమ్మరి నా మరిది, సాహసగనుడమ్మ నా మరిది.
ఏ పిల్లలు ఏ ఏ రామోల తమ్ముడమ్మ నా మరిదే, రఘు రామోల తమ్ముడమ్మ నా మరిదే.
వినవే ఊర్మిళ, వినవే ఊర్మిళ, వినవే ఊర్మిళ, వినవే ఊర్మిళ.
నామదు చెల్లెల, నామదు చెల్లెల, నామదు చెల్లెల, నామదు చెల్లెల.
దాస్ వారి బృందాన్ని అభినందించాల్సిందిగా కోరుతున్న చప్పట్లు. తర్వాత నారాయణప్ప టీం చెక్క భజన వాళ్ళు రెడీగా ఉండాలి. బట్టం తోటి పంచాయతీ.
గురువులతో పాటు డప్పు కళాకారులు కూడా శాలువా సత్కారం సర్టిఫికేట్ కూడా ఇస్తారు. వాళ్ళు ఉంటేనే బాగా జరుగుతూ ఉంది. చక్కగా ప్రదర్శించారు ఈ చిన్నారులు. అంతరించిపోతున్నటువంటి జానపద కళల్ని.
మనం చేసుకుంటున్నటువంటి సన్మానం కాదు, ఒక వేదిక, ఒక ప్రభుత్వం కొండ కనబడాలని చప్పట్లు ఇక్కడేనా?
తర్వాత తనకల్లు సత్యసాయి జిల్లా ఆ టీం లీడర్ మరియు దయచేసి గురువులు ఒకసారి
కూర్చోబెట్టుకోండి. ఒకసారి గట్టిగా చేయాలి తట్టాలి. చాలా బాగా వేసింది అమ్మాయి. మంచి ఫ్యూచర్ ఉన్నాయి ఈ చిన్నారులందరూ కూడా. డప్పు కళాకారులు కూడా టీం తగినట్టే ఉన్నారు. అతను కూడా రావాలి. వచ్చిండారా డప్పు కళా? Very good, very good. నీ పేరునైనా మీరు సన్మానం తీసుకోండి.
సుందర్ కుమార్ డప్పు ఆయన కూడా గౌరవాన్ని.
నారాయణ దాస్ మల్లగుంట.
మల్లగుంట అంబేద్కర్ కాలనీ అంబేద్కర్ పూలే ఫౌండేషన్ వారసత్వం తిరుపతి వాస్తవ్యులు నారాయణ దాస్ గారి యొక్క శిష్యులు, నారాయణ దాస్ గారి యొక్క ప్రతిభని అద్భుతంగా ప్రదర్శించినటువంటి చిన్న పాప నుంచి మొదలు పెడితే పెద్ద ఆమె వరకు ఒకే రకమైన పరిపాలన ఇచ్చిన ఈ బృందాన్ని సెలక్షన్ చేయడం అనేది న్యాయ నిర్ణేతల యొక్క గొప్ప ఔన్నత్యానికి నిదర్శనం. ప్రత్యేకంగా ఆ న్యాయ నిర్ణేతలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడూ తేడాలు ఉంటాయి.
పక్షపాతం ఉంటుంది, ప్రాంతీయ తత్వం ఉంటుంది, మా వాళ్ళకే రావాలని చెప్పి కోరుకుంటా ఉంటారు. కానీ ఎక్కడ అలాంటి భేదం లేకుండా ప్రతిభకి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం అనేది ఆ న్యాయ నిర్ణేతలు చేసిన పని. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ బిడ్డలకి మొదటి బహుమతికి అనౌన్స్ చేసినటువంటి న్యాయ నిర్ణయ ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని బహుకరించాల్సిందిగా పరసారత్నం గారిని, సతీష్ చంద్ర గారిని, నిర్వాహకుల్ని అందరూ కూడా కోరుతూ ధన్యవాదాలు.
ఈరోజు జరిగినటువంటి పరసారత్నం గారు వాళ్ళ శ్రీమతి కస్తూరమ్మ వాళ్ళ ఐదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించినారు. అందులో భాగంగా పదహైదు టీములు పాల్గొన్నారు. అందులో మల్లంగుంట పంచాయతీ అంబేద్కర్ కాలనీ భజన బృందం వాళ్ళ శ్రీరామ కోలాట బృందం వాళ్ళు అయినటువంటి మా టీము మొదటి బహుమతిని గెలుచుకున్నాము. దానికి మాకెంతో సంతోషంగా ఉంది.